హలో ఫ్రెండ్స్, ఈ షాడో ఫ్లీట్ అంటే ఏంటి? అమెరికా శాంక్షన్లు ఎందుకు విధించాలంటుంది? చమురు ఉత్పత్తి చేయడానికి వాడే పెద్ద పెద్ద ఈ షిప్స్ ఇంకా కంటైనర్స్ మోసుకెళ్లే షిప్స్ని షాడో ఫ్లీట్ అంటారు. సో దేశవ్యాప్తంగా ఈ యొక్క షాడో ఫ్లీట్స్ని ఇకపైన వాడొద్దు అని అంటుంది. దీనివల్ల ఈ యొక్క ఫుడ్ మెటీరియల్స్ కానీ వాటి యొక్క ఖర్చు కానీ ఎలా ఎఫెక్ట్ అవుతాయని చూద్దాం. సో ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్టు ఏవైతే షిప్స్ ఉన్నాయో ఈ యొక్క షిప్స్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క ఆయిల్ సప్లై చేయడానికి ఎన్నో తరాల నుంచి కూడా మనం యూస్ చేస్తూ వస్తున్నాం. ఈ యొక్క ఆయిల్ పైప్ లైన్స్ ఉన్న దేశాలకి షిప్స్ అవసరం లేకపోవచ్చు, బట్ ఆయిల్ సప్లై లేని దేశాలకి ఈ యొక్క షాడో ఫ్లీట్ లాంటి షిప్స్ తప్పనిసరి. ఈ యొక్క షిప్స్ వల్లనే లిక్విడైజ్డ్ గ్యాస్ కానివ్వండి, లేదంటే కెమికల్ మెటీరియల్స్ లేదా ఈ యొక్క క్రూడ్ ఆయిల్స్ ఇవన్నీ హెవీ మొత్తంలో ట్రాన్స్ఫర్ చేయడానికి ఒక దేశం నుంచి ఇంకో దేశానికి తప్పనిసరిగా ఈ యొక్క షాడో ఫ్లీట్స్ షిప్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటారు. సో అమెరికా వీటి మీద శాంక్షన్స్ ఎందుకు విధిస్తుంది? సో ఈ యొక్క శాంక్షన్స్ విధిస్తానని చెప్పిన వెంటనే ఇప్పుడు ఆయిల్ ధర కనుక గమనిస్తే ఒక బ్యారెల్ అంటే 159 లీటర్లు. సో ఒక బ్యారెల్ యొక్క విలువ ఇప్పుడు ప్రజెంట్ $82.25 డాలర్లుగా ఉంది. ప్రీవియస్గా గమనిస్తే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇప్పటికీ ఈ యొక్క క్రూడ్ ఆయిల్ ధర లిటరలీ 85% పెరిగిందని చెప్పాలి. ఎందుకంటే ఈ కరోనా టైంలో అమెరికా, యుక్రెయిన్, రష్యా ఈ రెండు యుద్ధాలు చేసుకున్నప్పుడు అమెరికా ఇండైరెక్ట్గా యుద్ధానికి సహకరిస్తుంది యుక్రెయిన్కి. సో రష్యా మీద శాంక్షన్స్ విధించినప్పుడు క్రూడ్ ఆయిల్స్ సరఫరా మ్యాక్స్ రష్యా నుండి జరుగుతాయి కాబట్టి ఇక క్రూడ్ ఆయిల్స్ సరఫరా లేకపోవడం వల్ల రష్యా అనేది ఆర్థికంగా సఫర్ అవుతుంది అనుకున్నారు. బట్ రష్యా ఏం చేసిందంటే ఆ యొక్క ఆయిల్స్ని చైనా ఇంకా ఇండియాకి తక్కువ డిస్కౌంట్తో, అది ఈ యొక్క డాలర్స్ కాకుండా తన యొక్క రూబల్స్తో పేమెంట్ అనేది జరిపి తన యొక్క ఆర్థిక పరిస్థితిని అయితే గిట్టుబాటు చేసుకున్నట్టే చెప్పాలి. సో దీన్ని గమనించిన అమెరికా ఈ రష్యాని ఇంకా అదర్ దేశాలని ఈ తన యొక్క గుప్పిట్లో ఉంచాలి అంటే తప్పనిసరిగా దీని మీద ఈ యొక్క ఆయిల్స్ మీద శాంక్షన్ విధిస్తే మాత్రం సరిపోదు అనుకుంది. సో దానికి అనుగుణంగానే ఈ యొక్క షాడో ఫ్లీట్ షిప్స్ని కనుక శాంక్షన్స్ విధిస్తే ఈ షిప్స్ లేనివి ఇకపైన ఆయిల్స్ అనేవి కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి ఉండలేదు. సో తద్వారా దేశాలన్నీ ఖచ్చితంగా మనం చెప్పినట్టు వింటాయని భావించింది. ఎందుకంటే ఒక షిప్ చూస్తే అది ఎన్నో టన్నులు, ఒక దాదాపు ఒక 1000 టన్నుల ఆయిల్స్, క్రూడ్ ఆయిల్స్ని ట్రాన్స్ఫర్ చేసుకొని వెళ్ళగలదు. సో ఇలాంటి షిప్స్ దేశం మొత్తంగా చూసుకుంటే చాలా తక్కువ మొత్తంలోనే ఉంటాయి. సో ఈ షిప్స్ మీద కనుక శాంక్షన్స్ విధిస్తే ఇకపైన ఈ షిప్స్ని ఉపయోగించి ఏ దేశం నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ ఆయిల్స్ మనకి మ్యాక్స్ రష్యా నుంచి, తర్వాత యుఏఈ ఇంకా సౌదీ అరేబియా నుంచి మ్యాక్స్ మనం కొనుగోలు చేస్తాం. ఈ యొక్క షిప్స్ కనుక ఇకపైన శాంక్షన్స్ విధిస్తే ఈ యొక్క క్రూడ్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్ని లేదా ఇంపోర్ట్స్ చేసుకోవడానికి మన దేశం తరపు నుంచి కూడా, మన దేశం అనే కాదు ఇతర దేశాల తరపు నుంచి కూడా పైప్ లైన్స్ లేవు కాబట్టి ఖచ్చితంగా క్రూడ్ ఆయిల్ ధర అనేది పెరుగుతుంది. సో మీరు గమనించినట్టయితే రీసెంట్గా $60 పర్ బ్యారెల్ ఉండేది, ఇప్పుడు $82 పర్ బ్యారెల్ ఉంది. సో దీనికి అనుగుణంగానే ఫుడ్ ప్రోడక్ట్స్ ఇంకా ఫ్యూచర్లో ప్రతి ఒక్క సంస్థ మీద ఈ యొక్క క్రూడ్ ఆయిల్ ధర అయితే ఉంటుంది. అలాగే గోల్డ్ రేట్ కూడా పెరిగే అవకాశం ఉంది. సో ఇది గమనించిన ప్రతి ఒక్క దేశం మ్యాక్సిమం తనతో ఉన్న కాంట్రాక్ట్ ఈ మార్చ్ 10th దాకా ఉంది. సో తన యొక్క కాంట్రాక్ట్స్ని వీలైనంత వరకు కంప్లీట్ చేసుకోవాలి, క్రూడ్ ఆయిల్స్ని వీలైనంత వరకు ఇంపోర్ట్స్ చేసుకోవాలి. సో భద్రత అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో దీనికి సంబంధించి పుతిన్ అయితే తప్పనిసరిగా రిప్లై ఇచ్చారు, ఇకపైన డాలర్ని మేము పట్టించుకోము, రూబుల్స్తోనే మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటాము ఈ విధంగా చేస్తే అని. సో దీనికి బదులుగా ఈ యొక్క ట్రంప్ ఏమంటాడో అనేది రేపు అయితే అధ్యక్ష పదవి చేపట్టనున్నారు. దీని తర్వాత మనం ఈ యొక్క అధ్యక్ష పదవి తర్వాత శాంక్షన్స్ ఎలా ఎలా విధించబోతున్నాడు, సో దీన్ని బట్టి ఆ యొక్క దేశ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది అయితే గమనించాలి. సో మీరేమంటున్నారు అనేది కామెంట్స్లో తెలియజేయండి. And please subscribe my channel. Thank you.